తేదీ ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ రంగు కోడిపుంజులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకున్నాం. ఆదివారం పబ్బ మరియు ఉత్తర పల్లని నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జోదానికి కాదు. పూర్వ ఫలని నక్షత్రం లేకపోతే పబ్బా నక్షత్రం అని అంటారు. ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు గెలుపు అపజయం. కాకి నెమిలి మీద, డేగ మీద మరియు కోడి మీద విజయం సాధించడం. నెమిలి పింగళ మరియు కోడి మీద, పింగళ డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఉత్తరి ఫలని నక్షత్రం ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషం నుండి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, కాకి కోడి మీద, డేగ మీద మరియు పింగళ మీద, గోధుమ రంగు డేగ నల్ల డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఆదివారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజుని పందెమునకు వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజుని పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనకి రాజంపేట గురించి, రాజంపేట నుంచి కృష్ణపక్షంలో ఏకపందెం గురించి ఎలా తెలుసుకోవచ్చు కొంచెం చెప్పండి. ఏకపందెం అనేది పౌర్ణానికి రెండు రోజుల ముందు, పౌర్ణానికి రెండు రోజుల తర్వాత, అంటే పదిహేను రోజులు కాల వ్యవధిలో ఐదు రోజులు ఏకపందెం ఆడటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా అమావాస్యకి రెండు రోజుల ముందు, రెండు రోజుల తర్వాత ఏకపందెం అనేది ఆడటం అనేది జరుగుతుంది. అప్పుడు మనం కోడిపుంజుని వంద శాతంలో యాభై శాతం కోడిపుంజు యొక్క రంగు మీద ఆధారపడి ఉండాలి, ముప్పై శాతం కోడిపుంజు ఏక మీద ఆధారపడి ఉంటుంది, ఇరవై శాతం కోడి యొక్క బలం మరియు కోడి యొక్క ఫైటింగ్ అంటే కదలికల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి కలర్స్ పెట్టమని అన్నారు. అదే పనిలో ఉన్నాను, అది తొందరలోనే చేస్తాను. కోడి ఎర్ర కక్కిరాయి ఫైటింగ్ని కోడి మీద పెట్టవచ్చు. ఎర్ర కక్కిరాయి అంటే ఎర్ర కక్కిరాయికి మెడలో కోడి చూపు అనేది ఉంటే అది కోడి డేగ పందెంలో వినియోగించుకోవచ్చు మరియు డేగ పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. అది ఎదర బోర మీద ఆధారపడి ఉంటుంది. ఎదర బోర ఎర్రగా ఉంటే దాన్ని కోడి డేగ పందెంలో, ఎదర బోర కక్కిరి పరక అంటే పింగళ పరక ఉన్నట్లయితే దాన్ని డేగా పింగళంలో వినియోగించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. లేదు మెడలో కోడి చూపు లేకుండా ఎరుపు అంటే ఎరుపు ఉన్నట్టయితే ఎర్రకాకి అయినట్లయితే దాన్ని డేగానెమిలో కూడా వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మన కక్కిరి గురించి పూర్తిగా అవగాహన తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అన్న డైలీ బెస్ట్ కలర్ గురించి చెప్పాలి అని బ్రదర్ అనేది అడగడం జరుగుతుంది. ఆదివారం రోజు వచ్చేసి బెస్ట్ కలరు అని అంటే మొదటి జాములో కోడి పచ్చకాకులు కూడా మంచి కలరే, మరియు డేగా పింగళాలో ఎర్ర బ్రాసులు కూడా ఆదివారం రోజు బెస్ట్ కలర్ అని మనం చేయటం అనేది జరుగుతుంది. అన్న నాకు ఒక డౌట్ ఉంది. ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు కోడికాకి నెమిలి ఉన్నప్పుడు నెమిలి మైల కోడి చూపు ఎక్కువగా ఉంది, మనది కోడి నెమిలి పింగళ అవుతుందా అని అన్నారు. ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నెమిలి పింగళ అనేది దాని కలర్ అనేది సపరేటు, నెమిలి పింగళ అనేది కలర్ అనేది సపరేటు. ఎక్కువగా ఈ జాములో మీరు అడిగిన జాములు కోడి కాకులు, కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. నెమిలి మైల అంటే కోడి చూపు ఎక్కువగా ఉందన్నారు కాబట్టి కోడికాకి పందెంలో కోడిగా పోట్లాడితే విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. బట్ నెమిలిగా పోట్లాడటానికి అవకాశం, నెమిలి చూపు ఉండటం వల్ల అది ఓడిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కోడి చూపు ఎక్కువగా ఉన్నప్పుడు ఉంది కాబట్టి కోడి అని అనుకోవచ్చు. లేకపోతే కోడి నెమిలి పందెంలో ఎదురు కోడిని బట్టి వినియోగించుకుంటే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి చూపు ఎక్కువగా ఉండటం వల్ల కోడికి పోట్లాడాలి. కోడి పుంజు అనేది కోడి మైల, నెమిలి మైల కోడి చూపు అంటే నెమిలి కోడి, ఆ రెండు సబ్జెక్టుల గురించి మనం మాట్లాడదాం. నెమిలికి నెమిలి కోడి అంటే కోడి నెమిలి పందెంలో వినియోగించుకుంటే మీకు రిజల్ట్ అనేవి ఉండొచ్చు. బట్ ఎదురు కోడి మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా డేగకు తోకలో లేదా రెక్కల మీద తెల్లగా ఉంటే, అంటే కోడికి ఎక్కువగా కోడి చూపు అనేది ఉంటే కోడి డేగనే కోడి డేగ అని అంటారు. కోడి డేగ ఉన్నప్పుడు దానికి ఎదర గౌడు ఉందా, లేకపోతే ఎదర నల్లబోరు ఉందా, లేకపోతే ఎదర ఎర్రబోరు ఉందా, వాటి మీద ఆధారపడి ఉంటుంది. నేను నెక్స్ట్ ఛానల్లో నేను వీడియో చేస్తాను కోడి డ్యాగ్ గురించి. ఒక్కొక్క దాని గురించి నేను వీడియో అనేది చేయటం అనేది కూడా జరుగుతుంది. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో ఎక్కువగా విజయాలు సాధించేవి కోడి పచ్చకాకులు. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద అరవై డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి డేగ. కోడి నెమిలి డేగ అంటే ఎదర డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో నడుము మీద కోడి చూపు ఉండి మెడపైన మరియు రెక్కలపైన డేగ పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్రడేగ విజయం ఎనభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. మూడో జామ్ ముసుగు రంగు ఎర్ర నెమిలి డేగ పందెంలో ఎక్కువగా ఎర్ర నెమిళ్లను, ఎర్ర రసంగులు కూడా నెమిళ్ళుగా పోట్లాడతాయి, ఎర్ర అబ్రాసులు కూడా ఎర్ర నెమిళ్ళుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని చూసుకొని ఈ పందెంలో వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మూడో జామ్ ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకి పింగ. కాకి పింగళ ఆదివారం రోజు ప్రత్యేకంగా కాకులు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై ఐదు శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకి నెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకిని మరియు కోడికాకి నెమిళ్లను, ఎర్ర కాకులను పసిమి లేని తెల్ల కోళ్లను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ అంటే కోడి సీతువను మరియు కోడి రసంగులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. విజయం తొంభై శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో ఈ రెండు కోళ్లు కూడా కోడి నెమిళ్ళే మరియు ఈ రెండు కోళ్ల మీద కూడా కోడి రసంగులు అనేవి విజయాలు సాధించడానికి అవకాశం ఉంటాయి. రసంగ అనేది నెమిలిగా పోట్లాడటానికి అవసరం ఉంది. రసంగిని మీరు ఎంచుకునేటప్పుడు దానికి నెమిలి పరంగా కోడి పుంజు ఈకలు అనేవి ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే కోడి రసంగిని ఈ పందెంలో వినియోగించుకోవాలి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు డేగా పింగళ. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై తొమ్మిది తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడికి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పశ్చిమ డేగ అంటే డేగకు పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు మరియు బాగా పశ్చిమ కలిగిన డేగలను మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి.